కిస్మిస్ బళ్ళ.
శ్రీ జీడిగుంట విజయసారథి గారి ప్రాచీన సాహిత్యంలో శ్రీ విఘ్నేశ్వర స్తుతి పద్యాలు. ఎల్లుండి వినాయక చవితి సందర్భంగా స్పెషల్. ఇది కూడా త్వరగా వారి ప్రచురణ. మొదటి భాగం 5/9/24.
ఇక్కడ పెట్టేసి నేను పడుకుంటాను.
ఇవాళ
ఎన్ని కాయలు తిను?
శ్రీ రాధాకృష్ణ జన్మదినోత్సవ
3 కాయలు చాలు,
రెండా? రక్తం రావట్లేదు.
సందర్భంగా జరిపే ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలతో స్వాగతం, సుస్వాగతం.
సరిపోతుంది. మరి ఎలా అంటే పండిపోయింటే ఉంది. కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా, అది కొబ్బరి చూడాలి.
దీనికి వాడ్రేవు చినవీరభద్రుడు గారు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖాధికారి, విద్యాశాఖాధికారి అంటే సెక్రటరీ అనమాట. ఆయన రాసిన తెలుగు వారందరి తరఫున శ్రీ విజయసారథి జీడిగుంట నాకు తెలియజేయడం, జీడిగుంట రామచంద్రమూర్తి గారి కుమారుడిగా అందరికీ తెలుసు. కానీ ఆయన నా ఫేస్బుక్ మిత్రుడుగా మారే ఆయన గురించి తెలిసిన విషయాలు నన్ను విస్మయానికి లోను చేసి, తెలుగు సాహిత్యానికి సాధారణ పాఠకుడిగా మొదలుపెట్టి నెమ్మదిగా ప్రాచీన సాహిత్య పట్ల సమ్మోహితుడై కావ్య ఇతిహాస అలంకార శాస్త్రాల పరిశోధనలు తన విరామ సమయం మొత్తం గడుపుతున్నారని తెలిసినప్పుడు ఆయన నా కళ్ళ ముందు ఎంతో ఎత్తుగా కనిపించారు. తన యూట్యూబ్ ఛానల్లో రోజుకో తెలుగు పద్యం అనే శీర్షికతో తెలుగు సాహిత్య చరిత్రపై 75 పైగా వీడియోలు చేశారని, B+ YouTube ఛానల్లో ప్రతి శుక్రవారం రాత్రి పద్యలహరి అనే కార్యక్రమం, స్టోరీ లైవ్లో ప్రతి ఆదివారం సిరివెన్నెల గీతాభాష్యం అనే శీర్షికతో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి పాటలపై రేడియో టాక్ నిర్వహించాలని తెలిసినప్పుడు తెలుగు తల్లి ముద్దు బిడ్డలంటే ఇటువంటి వాళ్ళు కదా అనిపించింది. ఇప్పుడు ఆయన ఈ పుస్తకం ప్రాచీనాంధ్ర సాహిత్యంలో శ్రీ విఘ్నేశ్వర స్తుతి పద్యాలు తీసుకొస్తున్నారంటే నా మది మరింత పులకించింది. ముచ్చటగా మూడు కారణాల వల్ల. మొదటి, చిన్నప్పుడు తెలియలేదు కానీ పెద్దయ్యే కొద్దీ ప్రపంచ కవిత్వాలు పరిచయమవుతున్న కొద్దీ వివిధ భాషల్లో క్లాసికల్ ఛందస్సుల గురించి తెలుస్తున్న కొద్దీ తెలుగు పద్యం ఎంత విశిష్టమైందో నెమ్మదిగా బోధపడు. తెలుగు పద్యంలో ఉన్నంత ఛందో వైవిధ్యం మరే భాషలో కూడా ఉన్నట్టు నాకు తోచదు.
కాయలు పండు బాగుంది.
తెలుగు ఛందస్సు ఏకకాలంలో ప్రౌఢం, లలితం కూడా.
అట్లా మంచిదని కదా.
తెలుగు భాష శాసన భాషగా మారుతున్న ప్రాంగణన్నయ యుగంలోనే తెలుగు హృదయాన్ని కవిత్వం ద్వారా వ్యక్తం చేయటానికి సంస్కృత జన్య
నా కొద్దిగా మండుతాయి.
మూడు పళ్ళు ఎవరు మూడు కాయలు ఎవరు
వృత్తాలతో పాటు మాత్రాబంధమైన దేశీ ఛందస్సులను,
అబ్బా ఉంటే ఒక డజన్ పట్టుకుంటారు.
వచనము కూడా అవసరమని భాషావేత్తలు గుర్తుపట్టారు.
కొద్ది కొద్ది 50, 2
తక్కిన భాషా ఛందస్సులో ఇంత అవకాశం లేదు.
4 బకరాలు ఉంటాయి తీసుకొని పాడైపోతున్నాయి
అక్కడ పద్య ఛందస్సులు వేరే, గీత ఛందస్సులు వేరే, పూర్తి వచనం వేరే.
చిన్న అయితే పెద్ద అవుతుంది.
కాబట్టి యుగ యుగాలుగా తెలుగు వాళ్ళు కూడబెట్టుకున్న ఆస్తుల్లో అన్నిటికన్నా ముందు పద్యాన్ని లెక్క కడతా నేను.
అంటే నల్ల ఉంటే కొద్దిగా పడతారు, కొద్దిగా పడతారు.
అమరావతి శిల్పాలు, అజంతా చిత్రాలు, త్యాగయ్య సంగీతం, కూచిపూడి నాట్యం, ఆ తర్వాతనే అటువంటి పద్యాన్ని తెలుసో తెలియకో మన ముందు తరం కవులు, రచయితలు చాలా నిర్లక్ష్యం చేశారు.
నేను తిన్న నల్ల అంటే ఎన్ని ఉంటే అంత ఎన్ని అంశాలు ఉంటే అన్ని.
ప్రాచీన కావ్యాన్ని చదవక్కర్లేదనే భ్రాంతి కలిగించారు.
సాయంకాలమే కొబ్బరికాయ కొడతాను, కాస్త ముక్కలు తీసుకో, బెల్లం వేసి కొబ్బరికాయ పెట్టాలి చేస్తున్నాను.
మరి ఆ లోటు పూరించేదెవరు? తెలుగు ఉపాధ్యాయుల, ఉపన్యాసకుల, అవధానుల, ప్రవచనకర్తల?
అది కొబ్బరికాయ గట్టిగానే ఉంటుంది.
వీళ్ళందరి వైపు చూస్తున్న నన్ను విజయసారథి ఆశ్చర్యపరిచారు.
ఆ కొమ్మలో అంటాను చెప్ప నేను
పద్యాన్ని ప్రేమిస్తే చాలు, నువ్వు ఆ పద్యానికి వాహికగా మారిపోగలవు అని రుజువు చేశారు.
అటు వెళ్ళి బెల్లం తీసుకోవాలి నేను రాను కదట. బెల్లం వేసి ఎవరు పెడుతున్నామంటే ఆఫీస్ కాడొద్దమ్మా, ప్రింటర్లో ఉన్నాయి ఆఫీస్ వాళ్ళు.
పాఠశాలలో, కళాశాలలో పద్య విద్య నేర్చుకోకపోయినా నువ్వు పద్యాన్ని ప్రేమిస్తే చాలు, పద్యం నీ హృదయంలో వచ్చి
అయితే వద్దులే కానీ తర్వాత ఆచార్య గారు వస్తారు.
ఎట్లా చేయమంటారో చెబితే నేను చేసి మీకు
నిలుస్తుంది అని నమ్మటానికి విజయసారథిని మించిన సాక్ష్యం మరొకటక్కర్ల.
ఎలా పెట్టాలి నేను పెడతాను, ముక్కలు
ముక్కలు
ఇక రెండో కారణం, 15 ఏళ్ల కిందట నేను మొదటిసారిగా ప్రాజెక్ట్ మధురై వారి వెబ్సైట్ చూసినప్పుడు నాకు సంతోషము, దుఃఖం రెండూ ఒక్కసారి కలిగాయి.
మిక్సీ పడతాను.
సత్యనారాయణ స్వామి ప్రసాదానికి ప్రసాదం ఉండదురా కదా అని ఎందుకంటే మా అమ్మాయి చేసింది అనుకుని ఎండబెట్టాను.
సంతోషం ఎందుకంటే వాళ్ళు దాదాపుగా ప్రాచీన తమిళ సాహిత్యమంతటిని డిజిటలైజ్ చేసి పెట్టారు. అంతేకాదు, అందులోంచి రోజూ ఒక సంగం కవితను, ఒక ఆళ్వార్ పాసురాను, ఒక నాయనార్ పదికాను వాట్సాప్లో పంపించుకునే అవకాశం కూడా ఏర్పాటు
ఆయన ముందే మిక్సీ పట్టేస్తే వేయించాను, వేయినట్టు అయింది. వంపితే బెల్లం పెట్టాను.
మరి ఎండాకాలం కుదరదుగా
చేసుకున్నాను. ఇక దుఃఖం ఎందుకంటే తెలుగులో అటువంటి అవకాశం ఉందా?
ఎవరిలో పంపిద్దామని తీశాను, కనపడలేదు.
కవిత్రయ భారతం PDFలు అందుబాటులోకి రావటం కాదు, మన కావ్యాలు, ప్రబంధాలు, శతకాలు మొత్తం డిజిటలైజ్ కావాలి.
తర్వాత ఎప్పుడో కనపడ్డాయి. దాటిపోయాయి.
ఈ ఇంటర్నెట్ యుగంలో మన ప్రాచీన సాహిత్యాన్ని యూనికోడ్లో డిజిటలైజ్ చేసుకుంటే తప్ప రియల్ టైంలో ఆ పద్యాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికైనా పంచుకునే అవకాశం దొరకదు.
దొంగ పెడతాను మరి దూరం వచ్చేసరికి పాడైపోతాయి.
ఇప్పుడు సిలికాన్ వ్యాలీలో నాలుగో వంతు కన్నా ఎక్కువ మంది తెలుగు వాళ్లే అని విన్నా. మరి ఆ ప్రయత్నంలో మనం అందరికంటా ముందుండద్దా?
బహుశా విజయసారథి ఈ ప్రయత్నానికి ఆద్యుడనుకుంటా.
అక్కడ కింద పడితే పోయారు. మళ్ళీ నడవలేదు.
ఎందుకంటే రోజు పొద్దున్నే తన మిత్రులకి ప్రబంధాల నుంచి ఒక్కో పద్యం చొప్పున పరిచయం చేయటం మొదలు పెట్టగానే ఎంత అద్భుతమైన
ఆ తలుపు తీసింది చల్లగాడని చెప్తే నీళ్ళు పిల్ల పడేది. నాకు అసలు పడుకుంటే తాళం
ఇవన్నీ తీసి మళ్ళీ ఇచ్చేవాళ్ళగా.
ప్రతిస్పందన వచ్చిందో మనం ప్రతిరోజు చూశాం. ఇక మూడో కారణం, ఆ పరిచయ వ్యాసాన్ని ఫేస్బుక్లోనే ఉండిపోనివ్వకుండా ఇలా పుస్తక రూపంలో తేవడం.
తలుపు తీసిందే మనం చూసుకోవాలి.
ఫేస్బుక్లో సభ్యులు కాని పద్య ప్రేమికులు చాలామంది ఉన్నారు.
అమ్మాయి తెచ్చుకుంటారు.
వారికి ఈ పుస్తకం చేరితే వారిలో కొత్త ఉత్సాహం దొరుకుతుంది.
వెనకాయలు కూడా తెప్పిస్తాను అంటారు. ఉన్నాయో ఉండవో
ఈ మూడు కారణాలకి విజయసారథిని, త్వరగా
ఆ రోజులో అయితే పెడతారు.
రేపు వస్తాయి అన్నీ.
రేపు వస్తాయి.
కృష్ణకుమార్ గారిని, ఈ పద్యాలకు బొమ్మలు అందించిన చిత్రకారులందరికీ తెలుగు వారందరి తరఫున మనసారా అభినందిస్తున్న
అన్ని కాయలు రేపు తీసుకొస్తా. పత్రికలు అమ్ముతారు చూడు,
పత్రిక
విఘ్నరాజ మదోల్లాస విభ్రమములు మించి
పత్రిక అమ్ముతారే వాళ్ళు తీసుకొచ్చి
అదే అందరూ నాకు రావచ్చు ఎన్నో దొరుకుతాయి.
విఘ్నోపశాంతి కావించుగాత అని ఆశీర్వదిస్తున్న వాడ్రేవు చిరవీరభద్రుడు, హైదరాబాద్, శరత్ పూర్ణిమ 28/10/23.
నిన్న మల్లీశ్వరి వచ్చింది, వచ్చేటప్పుడు చెప్తా అమ్మమ్మ దుర్గా
ఆశ మా అమ్మగారు చెప్పింది పెళ్లి కాగానే ఇచ్చినప్పుడల్లా వెనకాయలు,
అది కాదు మొన్న
శైవాక్షిస్ కోతిని తలుచుకోవద్దంటే ఉత్తర క్షణంలోనే తలుచుకునే మానవుడి
ఇచ్చినప్పుడల్లా వెలకాయలు తెచ్చుకుంటే అది కలుపుతుంది
అంటే అక్కడ అమ్ముతారు కదా
పెడబుద్ధి ముందర తండ్రి చేతిలో శిరస్సు పోగొట్టుకున్న
గుంటూరులో కూడా ఉంటాయి.
అది చెట్టు ముళ్ళు సుబ్బమ్మ
కొడుకుగా పరిచయమై తప్పించలేని ఆసక్తి
ఏం చేద్దాం?
విను, అక్కడ శివలింగం గారి కొమ్మ ఉంది, ఇంకా పంగల కర్ర అది పెట్టి ఖరీదు ఇది కూడా నమ్మరు.
కలిగించి తనలోకి ఆకర్షించి ఉద్ధరించే వినాయకుడిని మించిన దయాళు దైవతం మరొకడు లేడు.
రూపాయలు తెలుస్తున్నాయి చూసి
హనుమంతుడికి తప్ప వేద ప్రతిపాదికమైన మరో దేవుడికి ఇటువంటి వింతైన నిజ చారిత్రక లక్షణం లేదు.
పలుపు పూసి పెట్టుకున్నారు, తీసి పడేసి పడేశారు. అది ఖరీదు.
అందువల్లనే కలౌ కపి వినాయకౌ అన్నారు అభిజ్ఞ.
తోటల కంటే చెట్టు కాదు, మొన్న పారిజాత కొట్టు చెట్టు కొట్టానే అది
మహాగహనమైన శివమన్న మాటకు తూకం తెలిసిన సంజీవ కరణి గణపతి, శివాశివుల సమైక్య రూపం.
అది బలంగా ఉంది. పారిజాతం ఉంటుంది, అన్నీ బయటపడ్డారు అంటే చూడు ఏదైతే
దేశమంతా ప్రతి కోడళ్ళు కొలువై కంటికి రెప్పలా
ఏదైతే
అది ఇంకా నేను చెట్టు పొలంలో కట్టాను, బాగా పంగల కర్రలాగా ఉంది.
ప్రజాకోటిని కాస్తూనే ఉంటుంది ఆయన మూర్తి. శివయో సుధాహరిద్రా దీప్తిమతో సారభృజ్జగత్పిత్రో త్రిభువన విఘ్నధ్వంసి కరికల్ప కశ్చిదరుణిమా జయ అని ఒక అనామక కవిస్తుతి.
అది పెడితే పడిందంటే బరువు ఉంటే కూడా అది బతుకుతాను, అంటే నువ్వు నేను సారి కిందకి దారి కొట్టుకున్నా కంప నా పక్కన బాగా
శివుడనే సున్నం, పార్వతి అనే పసుపు కలగలిసి ఏర్పడిన పారాణి వినాయకుడు.
అదిగో నేను పట్టుకుంటే అది పుడుతుంది. దాని ఒళ్ళు ఎట్లా కాపాడుకుంటుందో
శివుడనే పసుపు, పార్వతి అనే
నువ్వు పట్టుకో, నేను కొడతానన్నా. కొడతానంటే వదిలే, నువ్వు పడిపోతే మళ్ళీ బాబు నన్ను తిడతాడు, చిటికలో కొడతాడు.
సున్నం, శివుడనే సున్నం, పార్వతి అనే పసుపు కలగలిపితే ఏర్పడేనే పారాణి వినాయకుడు.
కానీ ఒళ్ళు కాసుకోవటానికి ఎంత బిజీగా ఉంటారు.
ఆయన శివయో సుధా హరిద్రా దీప్తిమతో
లేకపోతే ఎందుకు ఎందుకో కొట్టుకోవచ్చు.
అన్నీ తెలిసి
అవన్నీ తెలుసుకోకపోతే ఎవరు చెప్తాడు?
సారభృజ్జగత్పితృ త్రిభువన విఘ్నధ్వంసి కరికల్ప
నీ బాబు చెప్తున్నాడు, మా నాయన చెప్తున్నాడు.
భద్రం.
కశ్చిత్ అరుణిమా జై. అయితే ఆయన జనన గాథలో మాత్రం బోలెడన్ని వైరుధ్యాలు, కొన్ని చోట్ల గణపతి కుమారస్వామి అగ్రజుడైతే కొన్ని చోట్ల అనుజుడుగా చెప్పబడ్డ. ఇవన్నీ దూరం నుంచి చూసే వాళ్ళకి ఒక సమన్వయమంటూ లేక నమ్మశక్యం కానివిగా కనపడతాయి. అందుకనేనేమో చేట చెవులతో, తొండంతో, లావైన శరీరంతో, ఎలుక వాహనంతో అగుపించే విస్మయకరమైన వినాయక తత్వాన్ని పైపైన మాత్రమే పరికించి తొందరగా నిశ్చితాభిప్రాయానికి వచ్చి నిరాదరంతో పప్పులో కాలు వేసే వాళ్ళే అధికులు.
ఆయనకే పోతుంది. కావాలి బంగారు
అలాగే మన్ననగా అక్కున చేర్చుకునే ముందు దానికి సంపాదించే శక్తి మనకు ఉందా లేదా అని వీటన్నిటి ద్వారా దంతిదేవుడు మనకు ప్రేమ పరీక్ష పెడతాడనుకుంటున్నా.
దేవుడు కూడా ఉంటారు. బంగారు పూలు, పూలు కూడా
రసఫలాన్ని చేయారా పిండి నోటిలోకి దుర్రుకునే వాడికి దాని ఆనందం దక్కినట్లుగా ప్రేమతో భగవంతుడికి దగ్గరగా వెళ్ళి ఆయనలోని శిరోదగ్ధనంగా మునిగిన వాడికి సచ్చిదానందం చిక్కుతుంది.
మనం వద్దనుకున్నప్పుడు బోలు పూలు పోతాయి, కావాలన్నప్పుడు పూలు పోతాయి. మనం వద్దనుకున్నప్పుడు బోలు పూలు పోతాయి, కావాలన్నప్పుడు పూలు పూలు ఆ చెట్లు.
నీ పుట్టు పూర్వోత్తరాలేవని దేవతను ప్రశ్నించే జీవుడికి కేవలం
మందార పూలమ్మా.
గాజులు పూలు,
ఆయన ఆవరణ వరకే ప్రవేశం.
శంకు పూలు, పూలు.
షణ్మతాలలో ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించుకున్న గణాపత్యపు రుచి, సౌందర్యం, ఆనందం అనేవి ఆ మత ఉపాసకులను ఆశ్రయిస్తే కానీ తెలియవు. శివపార్వతులకు తనయుడిగా రాకాక మునిపే ఆయన ఉన్నాడని సృష్ట్యాదిలో విరించికి దర్శనమిచ్చిన ఓంకార స్వరూపుడు ఆయనే అని ప్రతిపాదించే పురాణ గాథలలో ఎన్నో రహస్యాలు మూట కట్టి ఉన్నాయి.
ఎక్కడ చూసినా
శ్రీతంత్ర రాజతంత్రకారుడు తన గ్రంథ ప్రారంభంలో వినాయకుడి ఆద్యంతాలు లేని అపరాధీనమైన విశ్వవ్యాప్త కాలస్వరూపం అన్నాడు. త్ర్యంబకమాన్సూను శివసూరి పండితుడు గణపతిని సచ్చిదనంత సుఖ ఘనాఘనం అన్నాడు. శంకర నారాయణ కవి పదార్థ యథార్థ బోధదాతగా అభివర్ణించారు.